మీకు అందించేటువంటిది ఏమిటంటే స్వామే మీరు, మీరే స్వామి. I'm ready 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 తీసుకుని పో. ఎవరు హృదయపూర్వకంగా ప్రేమిస్తారో వాళ్ళ సొత్తునే నేను. I want only love love love. కృష్ణావతారం నందు కూడాను బలరాముడు వచ్చి అమ్మా తమ్ముడు మన్నంతా తింటున్నాడు అని రిపోర్ట్ చేసింది. ఏమిట్రా తినడానికి తిండి లేదా మన ఇంటిలో, ఎందుకు నీవు మట్టి తిన్నావు? నేను తినలేదని చెప్పాడు. అంతేకాదు, నేను పిల్లవాడినా, నేనేం పిచ్చివాడనా మట్టి తినడానికి? అనగా తాను పిచ్చివాడు కాదు, ఆ జ్ఞాని. ఈ విధమైన మాటలతో ఆ తల్లి అర్థం చేసుకోలేదు. ఏది తెరచు అని రెండు కొట్టింది. నోరు తెరిచాడు, అన్ని లోకములు కనిపిస్తుంటున్నాయి. ఇప్పుడు తల్లి ఆశ్చర్యపడిపోయింది. ఆ మాయ ఒక నిమిషంలో వస్తుంది, ఒక నిమిషంలో పోతుంది. నేను యశోదనా కాదా అని తనపైనే తనకు డౌట్ వచ్చేసింది.
ప్రేమతో నన్ను పలుకరించండి. ఆ ప్రేమతో పలికినటువంటి పలుకులకు అన్నిటికీ అక్కడనే జవాబు వస్తుంది. ప్రేమతో సాయి అని పిలుచు, ఓయి అని పలుకుతా.
అది శాశ్వతమైన ప్రేమ, ఇది మధురమైన ప్రేమ. అతని వాక్కులు మధురం, అతని పనులు మధురము, అతని సర్వము మధురమే. కనుకనే ఆనాటి గోపికలు మధురాధిపతే మధురం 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 మధురం. ఆ కృష్ణ వియోగం చేత భరించుకోలేకపోయారు. బృందావనమంతా కూడాను సంచరించాడు. ఎక్కడ ఉన్నాడు కృష్ణుడని విచారం చేసి ఏ యొక్క పుష్పమును చూచినప్పటికీ ఓ పుష్పమా నా యొక్క గోపాలను చూస్తివా అని ప్రశ్నించేటువంటి వారు. కృష్ణుని చూసిందా అనేటువంటి విచారణే లేదు.
మధువన సంచారి శ్యామ మురారి, మధువన సంచారి శ్యామ మురారి, హే మధుసూదన మురళీధారి, హే మధుసూదన మురళీధారి, మధువన సంచారి శ్యామ మురారి, మాధవ మోహన మయూర ముకుటధర, మాధవ మోహన మధురానాథ ప్రభు గిరిధారి, మధురానాథ ప్రభు గిరిధారి, మాధవ.